ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. నిష్కామముగా దైవ ప్రీత్యర్థముగా నాచరింపబడినచో కర్మలు చిత్తశుద్ధిని, తద్వారా జ్ఞానమును, తద్వారా మోక్షసిద్ధిని అవి కలగజేయగలవు. అయితే నిష్కామాచరణకు మాత్రమే ఎట్టి శక్తి కలదనియు సకామాచరణకు కాదనియు నెరుగవలెను. అట్లు దైవ సంబంధమైన కర్మాచరణము చేయు చేయజాలనిచో అత్తరి తరించుటకేమి ఉపాయమో తెలియజేయుచున్నారు. అధైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. ఇక నన్ను గూర్చిన యోగమును అవలంబించిన వాడవై దీనిని కూడా నాచరించుటకు శక్తుడవు గానిచో అటు పిమ్మట నియమింపబడిన మనస్సు గలవాడవై సమస్త కర్మముల యొక్క ఫలములను త్యజించివేయము. భగవానుడు ఇక్కడ మనము ప్రతి ఒక్కరము చేయుచూ వచ్చే ఏ కర్మలైతే ఉండయో, ఏ నడవడికైతే ఉన్నదో ఆ నడవడికలో భగవతత్వాన్ని, భగవంతుణ్ణి చేరుకునేదానికి సంబంధించిన మార్గములు అనేక రకాలుగా మనకి ఇక్కడ తెలియజేయటం జరుగుతుందన్నమాట.
ఇప్పుడు దాకా నిష్కామ కర్మ కోరిక లేకుండా నాచరించినచో చిత్తశుద్ధి అంటే మన మనస్సులో ఏదైతే మలినంతో కూడుకున్నదుందో మనస్సు, అది శుద్ధత్వం తయారవుద్ది అని చెప్తున్నారు. ఎప్పుడైతే మనస్సు అనేది శుద్ధంగా తయారవుద్దో, శుద్ధము అంటే భగవంతుని యొక్క ఆధారంతో ఈ సమస్త కర్మలు జరుగుతూ ఉన్నాయి అన్న దృఢ నిశ్చయము కలిగుండి ప్రతి కదలిక కూడా భగవన్మయంగా ఆలోచించి చేసేది ఏదైతే ఉన్నదో అది ఇక్కడ శుద్ధత్వం. ఇక్కడ అశుద్ధం అంటే ప్రతి ఒక్క కర్మ ప్రతి ఒక్క సంకల్పం కూడా నేను చేస్తూ ఉన్నాను, నాతోటి కూడుకొని ఈ కర్మలు మొత్తం ఉండయి అని, నేను లేకపోతే ఈ పని ఎవరూ చెయ్యలేరు అని ఆ నేననే అహంకారాన్ని తగిలించుకొని చేసేది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ అశుద్ధము అంటే. అంటే కర్మ చేసే విధానం అనేది అది నేను నాది అనే అహంకారంతో కూడుకొని చేయటమా, లేక అంతా భగవంతుని యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నదనే భావనతోటి చేయటమా? ఈ రెండింటి యొక్క వ్యత్యాసాన్ని సాధకుడు బాగుగా గుర్తెరిగి చేసే విధానమే ఇక్కడ మనకి భగవంతుని దగ్గరికి చేరటం తప్పనిసరిగా మనకి మార్గం ఏర్పడుద్ది అని భగవానుడు ఇక్కడ మనకు తెలియజేయటం జరుగుతూ ఉందన్నమాట. అది కూడా కాక ఇంకొక పద్ధతి ఏమిటి అంటే, అటువంటి కర్మను కూడా నాయందు ఉంచి నన్నే పరమగతిగా నమ్మి చేసే కర్మ కూడా నీవు చేయలేకపోతే ఇంకా దానికన్నా కూడా ఇంకా సులువైన పద్ధతి ఇంకొకటి ఇక్కడ మనకు చెప్పటం జరుగుతూ ఉన్నది. ఏమిటిది ఆ సులువైన పద్ధతి? భగవానుడి చోట సులువైన మరి ఒక పద్ధతిని భగవానుడి చోట సూచించిరి. ఉదయము నిద్రలేచినది మొదలు రాత్రి పన్నెండు వరకును మనుజుడు అనేక కార్యములు చేయుచుండును కదా. ఆయా కార్యములు చేయునప్పుడు దైవభావము కలిగి తాను నిమిత్తమాత్రుడే అని భావించుకొని సమస్త జగత్క్రియలు ఆ సర్వేశ్వరుడే జరుపుచున్నారని నిశ్చయించుకొని తాను చేయు ఆ సమస్త కార్యముల యొక్క ఫలములను ఆ సర్వేశ్వరునికే అర్పించవలెను. ఇది ఇంకొక సులువైన పద్ధతి. మనం నిద్రలేచినది మొదలు రాత్రి పరుండు వరకును మనం అనేక కార్యాలు చేస్తూ ఉంటాం. అయితే ఆ కార్యాల మొత్తం కూడా మనం దైవభావం కలిగి చెయ్యం. మనం ఏ విధంగా అంటే మనమే కర్తము అని, మనమే భోక్తమని, మనదారే ఆ కర్మలు మొత్తం జరుగుతూ ఉన్నాయి అనే భావనతోటి చేస్తూ ఉంటాం. నేను ఈరోజు ఈ పని ఈ విధంగా ఇంత నేర్పరితనంతో చేశాను, ఇంత గొప్పగా చేశాను, నాకంటే ఇంకా గొప్పగా ఎవరూ చేయలేరు, దీనివల్ల నాకు ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతలు వస్తాయి, దీనివల్ల ఎంతో నాకు లాభము వస్తూ ఉన్నది, అందువల్ల నా తెలివితేటలతోటి తీరుగా నాకు ఈ కార్యాలన్నీ ఈ తీరుగా చేసుకుంటూ వస్తూ ఉన్నాను, నాకంటే ఇంకా ఎవరో తెలివి కలిగిన వాళ్ళు ఎవరూ లేరు అనే భావనతోటి మనం ఈ లోక కార్యాలన్నీ ప్రతి ఒక్కరము కూడా చేస్తూ ఉంటాము. కానీ ఇక్కడ దాన్ని ఏ విధంగా ఇక్కడ మనం భగవంతుని యొక్క కర్మగా మార్చుకోవచ్చు అంటే, ఆ నేను అనే స్థానంలో భగవంతుని ఆధారంతో నేను ఈరోజు ఈ పనులన్నీ చేశాను, భగవంతుని యొక్క శక్తి సామర్థ్యాలతోటే నేను ఈ కార్యాల మొత్తం కూడా జరుపుతూ ఉన్నాను, నేను అనేది ఏ కోచానా కూడా లేదు అని ఆ చేసే ప్రతి కార్యము వెనకాల ఈ నేననే భావనకు బదులు ఆ భగవంతుని యొక్క భావన కానీ ఎవరైతే అక్కడ ఏర్పరచుకుంటూ ఉంటారో అప్పుడు అది ఎంత ఈ పాపకర్మలు అనే యొక్క స్వాభావికమనేది దాంట్లో ఈ కల్మషం అనేది తొలగిపోయి వాస్తవమైన పుణ్యకర్మలుగా ఎలాంటి కల్మషం లేని కర్మలుగా తయారవుతాయి అన్నమాట. ఎప్పుడైతే అటువంటి ఈ మనసులో మనకి కల్మషం లేని కర్మలుగా తయారవుతూ ఉంటాయో చేసేయి, అప్పుడు మనస్సు అనేది అనేక రకాలుగా అనేక కోణాలుగా ఈ ప్రపంచంలో చిత్ర విచిత్రాలన్నీ తను భావించుకొని చిత్రించుకొని ఈ మనుషును మనుషులను అనేక బాధలు అనేక సమస్యలు తీసుకొచ్చి పెట్టే విధానం ఏదైతే ఉన్నదో అది మొత్తం కూడా సంపూర్ణంగా సమస్య పోయిద్ది అన్నమాట. ఎందుకు సమస్య పోవద్దు అంటే దీనికి కారణం ఏంటిది అంటే ఈ నేను అనే అహాన్ని తోడు చేసుకోవటమే దీనికి కారణం.
మరి నేను లేనా అని మనకి ప్రశ్న కలగవచ్చు. నేను ఉండాను అనే ఏ విధంగా ఉండాను అని విచారణ చేస్తే ఏ కోశానా కూడా ఈ నేననే పరిధి లేదు. మరి ఏముంది? సమస్తం మొత్తం ఏకస్వరూపంగానే ఉన్నది. మరి సమస్తం మొత్తం ఏకస్వరూపంగా ఉండేటప్పుడు ఈ నేననే పరిధి అనేది ఎక్కడి నుంచి వచ్చింది? లేదు కదా. మరి లేనిదే ఉండాను అని అనుకోవటం ఎటువంటిది? ఆ లేకనే ఉండాను అనుకునే యొక్క స్వభావకం ఏదైతే ఉందో అదే మనకి అనర్థం తీసుకొచ్చి పెడతా ఉందన్నమాట. మరి అటువంటి అనర్థాన్ని తీసుకొచ్చినప్పుడు దానివల్ల వచ్చేది ఏంటిదంటే మనకు అన్ని సమస్యలే, అన్నీ బాధలే. అదేగాక ఈ బాధలో కాక ఈ జీవన విధానం గడిపేటప్పుడు వచ్చే ఈ సుఖదుఖాలు కానీ, ఈ లాభనష్టాలు కానీ, ఈ అన్నీ కూడా దేనివల్ల తయారవుతూ ఉన్నాయి అంటే ఈ నేననే పరిధి లేకనే ఉంది అనుకొని భావించుకొని చేసేదాని వల్లే ఇవన్నీ మనకు తయారవుతున్నాయి. పోనీ ఇవన్నీ తయారు కావటమే కాదు, ఇంకా దీనితోటి ఇంకా పెద్ద సమస్య మనకు ఉంది, అన్నిటికంటే మించిన సమస్య ఏంటిది అదంటే ఈ జననం అనేది, మరణం అనేది. మరి ఈ జననం అనేది మరణం అనేది సమస్య కూడా దీనితోటే తయారవుతూ ఉన్నది. నేను అనేది లేదు అని నిర్ధారణ చేసుకోవడమే ఇక్కడ భగవంతుని యొక్క తత్వం, భగవంతుని యొక్క చేరుకోవటం. ఈ భగవంతుని యొక్క మార్గములో ప్రయాణం చేసేది ఏదైతే ఉందో ఈ ప్రయాణం చేసే పద్ధతే మనకిక్కడ భగవానుడు అనేక కోణాల్లో ఎంతో సులువైన మార్గాలు మనకు తెలియజేయటం జరుగుతూ ఉన్నది. కేవలం భగవంతుణ్ణి చేరుకోవటం, భగవంతుని ప్రార్థన చేయటం, భగవంతుణ్ణి తపించటం అంటే మనకు ఈ లోకంలో అనేక రకాలుగా మనకి కనపడుతూ ఉంటాయి. కొంతమంది కనీసం ఈ ఇల్లు వాకిలి, ఈ కుటుంబాన్ని వదిలి ఏ అడవులకో వెళ్ళి తపస్సు చేస్తే తప్ప భగవంతుని యొక్క సాక్షాత్కారం మనకు దొరకదు అని మనకు చాలామంది మన లోక వాడుక కానీ లోకంలో అనేక రకాలుగా కనపడుతుంటాయి. అవి ఇటు మన చరిత్రలో కూడా కొన్ని కనపడుతూనే ఉంటాయి. కానీ భగవానుడు వాటిని అన్నింటినీ కూడా సమర్థించుకుంటూ ఆ పద్ధతిలో చేసిన, లేక ఈ కర్మ పద్ధతిలో చేసిన, లేక జ్ఞాన మార్గంలో నడిచిన, అది ఇది కాకుండా నువ్వు సర్వసామాన్యంగా నీ కుటుంబ వ్యవహారంలో ఏ పనులైతే ఉండయో ఆ పనులు కూడా, ఆ చేసే పద్ధతి కూడా ఏదైతే ఉన్నదో ఆ పద్ధతిని ఈ విధంగా కానీ మనం చేయగలిగినట్లయితే తప్పనిసరిగా నువ్వు భగవంతుని యొక్క సాయుధ్యాన్ని, భగవంతుణ్ణి దగ్గర చేరటం అనేది తప్పనిసరిగా దొరుకుతూ ఉన్నది అని మనకి ఇక్కడ తెలియజేయటం జరుగుతున్నదన్నమాట. అయితే ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా మరి ఇంత సులువైన మార్గం అనేది మనకు తెలియజేసేటప్పుడు మరి ఈ సులువైన మార్గం మనకు ఎందుకు ఎందుకు మనకి దొరకటం లేదు, ఎందుకు మనం చేయలేకపోతూ ఉన్నాము, మనం ఎందుకని మరి ఇటువంటి సులువైన మార్గం ఎక్కడికో మరి వెళ్ళటం, భగవంతుణ్ణి ప్రార్థించటం, భగవంతుణ్ణి కనీసం ధ్యానించటం, తపించటం అని ఎక్కడికో వెళ్ళాలి, ఏదో చెయ్యాలి, మన పనులు మన వ్యవహారాలు అన్నీ సమస్తం మొత్తం కూడా వదులుకోవాలి అని మన అపోహలు ఏవైతే ఉండయో అవి మొత్తం కాదు. నువ్వు నీ కుటుంబంలోనే ఉంటూ నీ సర్వకర్మలను చేసుకుంటూ ఆ చేసే కర్మలు ప్రతి ఒక్కటి కూడా భగవంతుని ఆధారంతో జరుగుతుంది అని భగవత్ అర్పణ అర్పణగా కర్మలంటూ చేసి వాటి మీద వచ్చే ఫలాఫలితాలనేది సంపూర్తిగా భగవానుడికి, భగవాను ద్వారా నాకు ఈ ఫలితం వచ్చింది, భగవానుని ద్వారా నాకు ఈ అనుభవిస్తూ ఉన్నాను, ఆ భగవంతుని యొక్క ఆధారంతో ఈ కర్మ చేశాను, ఆ భగవంతుని యొక్క శక్తితోటే నాకు ఈ సర్వ సర్వం కూడా నడుస్తూ ఉన్నది, నేనే కాదు ఈ సమస్తం మొత్తం కూడా భగవంతుని యొక్క స్వరూపం యొక్క ఆధారంతో ఇదంతా నడుస్తూ ఉన్నదన్న భావన దాన్ని మనం ఎందుకు మనం తీసుకురాలేకపోతున్నాము, ఎందుకు మన హృదయంలో అటువంటి భావన అనేది మనకు తయారు కావటం లేదు అని అంటే దానికి కారణం అంటే ఏంటిదంటే, మనం ఏదైతే ఈ వాస్తవమైన స్థిరంగా ఉండే భగవంతుని యొక్క తత్వం ఆ స్వరూపమే మనమయ్యుండి కూడా భగవత్ స్వరూపం దగ్గర నుంచే సమస్తం కదులుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ భగవంత్ స్వరూపం అన్న విషయాన్ని మరుపు చెంది కదిలిని కాణించే నేను అనుకోవటం మనకు జరుగుతూ ఉందన్నమాట. కదిలింది అంటే నేనని ఎప్పుడు అనుకున్నామో, ఎప్పుడైతే సర్వసమానంగా ఉండే సహజంగా ఉండే సహజత్వాన్ని మనం కోల్పోవటం జరుగుద్ది. అప్పుడు ఎప్పుడైతే సమానంగా సర్వసమానంగా నిరాకార రూపకంగా ఉండే స్థితిలో నుంచి ఈ కదలిక అనేది మనలో జరిగిందో ఆ కదిలిన కానించే మన గుర్తు అనేది తయారవుతుంది. ఆ గుర్తుకి కదలికి రెండింటికి ఎలాంటి వ్యత్యాసం లేనే లేదు. ఎప్పుడైతే ఆ గుర్తు తయారైందో ఆ గుర్తే నేను అని ఆపాదించుకునే యొక్క స్వాభావికం ఈ శరీర తత్వం అనేది అక్కడ తయారవుతూ ఉన్నది. అప్పుడే వెంటనే అది ఎంతో ఒక క్షణం సమయం కూడా కాదు, దాదాపు దానికి టైం కూడా లెక్కగట్టలేని అంత సమయంలో అది కదిలి కదలటంతో ఈ శరీరమే నేను అనుకునే అవ్వం అనుకోవడం జరుగుతూ ఉన్నది మనకి. ఎప్పుడైతే శరీరం నేను అనుకుంటామో ఇక అక్కడి నుంచి శరీరానికి సంబంధించిన చేసే ప్రతి ఒక్క కర్మ కూడా అది పరిధిలోనే ఉంటుంది కానీ పరిధి దాటి వెళ్ళేదానికి ఆస్కారం లేదు. అందుకు మనకి ఇక్కడ భగవంతుని క్రియగా మనం దాన్ని మలుచుకోలేకపోతూ ఉన్నాము. అందువల్లే ఇక్కడ భగవంతుడని అనుకోలేకపోతూ ఉన్నాము. ఆ ప్రతికర్మ కూడా నేను నేను అనే చేసే యొక్క స్వాభావికంతో చేస్తూ ఉంటాం, కానీ అది భగవన్మయంగా మనం చూడలేకపోతూ ఉన్నాము. అది భగవంతుని యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నది. ఆ ఫలం కూడా భగవంతుడి యొక్క ఆధారంతో వస్తూ ఉన్నదన్న భావాన్ని మనం దృఢపరుచుకోలేకపోయేదానికి కారణం ఏమిటి అంటే ఇది కదిలినే కదలటంతో నేను అనే ఆవరణ అనేది మనకి ఎమ్మటే తయారవుద్ది. ఆవరణం ఎప్పుడైతే తయారవుద్దో ఆవరణ యొక్క విధానంతో ఇక బయట ప్రపంచం అనేది మన గోచరం అవుద్ది అన్నమాట. బయట ప్రపంచం గోచరమైందంటే తిరిగి ఇక సర్వసమానంగా నిరాకారంగా ఉండే స్థితి అనేది మనకు అక్కడ కోల్పోతాం, దాని వెనుక అనేది కోల్పోతాం, అక్కడ ఆ స్థితి అనేది కోల్పోతాం. కాబట్టి ఆ స్థితిని మనం సాధించుకునే దానికి కొత్తగా సాధించేదంటూ ఏమీ లేదు. మనం అది సహజంగా ఉన్నది అక్కడ. ఆ సహజంలో నుంచి అసహజంగా తయారైన ప్రత్యేకంగా తయారైన కదలిక ఏదైతే ఉందో ఈ కదలిక కూడా నిరంతరం అక్కడ సహజ స్థితిలో నుంచే కదులుతుంది, ఇక వేరే ఇంకొకటి లేదు అన్న భావాన్ని, అటువంటి మార్గాన్ని, అటువంటి తత్వాన్ని ఎవరమైతే మనం అలవాటు చేసుకోగలుగుతున్నామో తప్పనిసరిగా భగవానుడు చెప్పిన యొక్క పద్ధతులు మొత్తం కూడా దానికే తిరిగి వస్తాయి అన్నమాట. దానికే సమకూరుతాయి. అప్పుడే ఈ నేను అనే అహంతోడు కూడుకున్న బయట ప్రపంచం అనేది పటాపంచలైపోతూ ఉన్నది. ఇక వేరే ప్రపంచం కూడా వేరే లేదు. ఈ ఎక్కడి నుంచి అయితే సహజంగా ఉండే స్థితిలో నుంచి కదిలే సహజత్వమే ఈ బయట ప్రపంచం అంటూ కూడా ఉన్నది. ఇప్పటిదాకా ఏమి మనం చూశాము? నేను నాది అనే భావనతోటి ప్రపంచం చూశాం. కానీ ఎప్పుడైతే భగవంతుని యొక్క క్రియలుగా ప్రతి ఒక్కటి మనం చూస్తూ రాగా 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 మనకి ఈ నేను నాది అనే కల్మషం అనేది తొలగిపోతుంది. తొలగిపోతే అప్పుడు ఈ ప్రపంచాన్ని ఏ విధంగా మనం చూడగలుగుతామంటే అంతా పరమాత్మమయంగానే ఈ ప్రపంచం మనకు గోచరమవుద్ది. దీనికి కారణం ఏంటిది? ఈ నేననే అహం ఏదైతే ఉందో ఇది వేరుపరిచేది. ఆ వేరుపరిచేదాన్ని కానీ తొలగిపోవటమే ఇక్కడ వాస్తవమైన భగవత్తత్వం. ఆ వేరుపరిచేదాన్ని తొలగించుకునేదానికే ఇట్లా అనేక రకాల మార్గాలు, అనేక రకాల పద్ధతులు మనకు పూర్వీకులు, పెద్దలు ఇటు శాస్త్రాల ద్వారా కానీ ఇటు మన సాధనల ద్వారా కానీ ఈ అనేక రకాలుగా మనకు తెలియజేయటం జరుగుతూ ఉన్నదన్నమాట. భగవద్గీతలో భగవానుడు కూడా చాలా సులువైన మార్గాలు, చాలా సులువైన పద్ధతులు మనకు తెలియజేయటం జరిగిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని యొక్క తత్వం అంటే అది ఏదో ఒకటి మనకాడ వీలవుద్దులే, అది మనకు సంబంధించింది కాదు, అది ఎవరో ఏ మహాత్ములకో ఏ మహనీయులకో ఎవరికో సంబంధించిందిలే, అది మన వల్ల ఆడవుద్ది. మన ఈ సంసార సాగరంలో మనకి కొట్టుమిట్టులాడుతున్నాము, అనేక రకాల సమస్యలు అనేక రకాల బాధక సాధలతోటి ఉండేవారికి మనకాడా భగవంతుణ్ణి ప్రార్థించటం, ఆ భగవంతుణ్ణి చేరుకోవటం వీలవుద్ది అనే మన అపోహలు మొత్తం తొలగిపోయేదానికి సంబంధించిన యొక్క విధానం భగవానుడు ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. ఏమిటి అంటే నువ్వు మనం చేసే ప్రతి ఒక్క కర్మ కూడా భగవంతుని యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నదన్న భావన గుర్తుపెట్టుకోవటం, ఆ భావనతోటి చేసిన కర్మకు వచ్చే ఫలాఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి ఆ భగవంతుడి ద్వారే మనకు ప్రాప్తించిందన్న విషయాన్ని వదలకుండా కానీ ఎవరైతే ముందుకెళ్తారో తప్పనిసరిగా అచిరకాలంలోనే వాళ్ళు భగవంతుని యొక్క దగ్గరకు చేరేదానికి సంబంధించిన వాతావరణం ఏర్పడుద్ది. ఓం తత్సత్.